సంతనూతలపాడు అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పాలపర్తి విజేష్ రాజ్ మరియు మాజీ ఎమ్మెల్యే పాలపర్తి డేవిడ్ రాజు ఒంగోలులోని వారి నివాసం నందు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ముందుగా సంతనూతలపాడు నియోజకవర్గం నుండి పోటీ చేయడానికి అవకాశం కల్పించినందుకు పీసీసీ అధ్యక్షులు వైఎస్ షర్మిలారెడ్డికి, బాపట్ల పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జేడీ శ్రీలంకకి, డీసీసీ అధ్యక్షులు గంటా అంజిబాబుకి, అలాగే కేంద్ర, రాష్ట్ర మరియు నియోజకవర్గ నాయకులకు కృతజ్ఞతలు తెలియజేశారు. రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ప్రజలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కేంద్రంలో అలాగే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఎంతో ముఖ్యమని తెలియజేశారు. హస్తం గుర్తుకు ఓటు వేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు.
నా పేరు పాలపర్తి విజేష్ రాజ్. నేను ఎక్స్ఎమ్మెల్యే పాలపర్తి డేవిడ్ రాజు గారి అబ్బాయినండి. నేను ఇంజనీరింగు ఎంబీఏ చదువుకున్నాను. మొన్న ఏప్రిల్ 9వ తారీఖున కాంగ్రెస్ పార్టీ ప్రకటించినటువంటి రెండవ లిస్టులో సంతనూతలపాడు నియోజకవర్గానికి, అసెంబ్లీ నియోజకవర్గానికి నన్ను అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. నా విన్నపాన్ని మన్నించి నాకు సంతనూతలపాడు అసెంబ్లీ సీటుని కేటాయించినటువంటి షర్మిలారెడ్డి గారికి, ఆంధ్రప్రదేశ్ పిసిసి ప్రెసిడెంట్ షర్మిలారెడ్డి గారికి, అలాగే గిడుగు రుద్రరాజు గారికి, రఘువీరారెడ్డి గారికి, కొప్పుల రాజు గారికి, మా బాపట్ల జిల్లా డిసిసి అధ్యక్షులు అంజిబాబు గారికి, ongole జిల్లా డిసిసి అధ్యక్షులు ఈదా సుధాకర్ రెడ్డి గారికి, అలాగే మా బాపట్ల పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జేడి శీలం గారికి ముందుగా నా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. నాకు ఈ సీటుని కేటాయించడాన్ని బట్టి నేను ఎంతో సంతోషిస్తూ ఉన్నానండి. ఎందుకంటే మా తండ్రి గారు గతంలో సంతనూతలపాడు నియోజకవర్గంలోని నాగులుప్పలపాడు మండలం నుంచి ఆయన రాజకీయ జీవితాన్ని ప్రారంభించడం జరిగింది. మరి మండల అధ్యక్షులుగా, అట్లాగే జిల్లా జెడ్పీటీసీగా ఎన్నికయ్యి prakasham జిల్లాకి జిల్లా పరిషత్ చైర్మన్గా కూడా ఆయన సేవలు అందించడం జరిగింది. అట్లాగే సంతనూతలపాడు నియోజకవర్గంలో ఒకసారి ఎమ్మెల్యేగా గెలిచి ఒకసారి ఎలక్షన్లో కంటెస్ట్ చేసి ఓడిపోవడం జరిగింది. మరి ఇంతటి మా సొంత నియోజకవర్గమైనటువంటి సంతనూతలపాడు నియోజకవర్గంలో నాకు కూడా నా రాజకీయ పయనాన్ని మొదలు పెట్టడానికి, నా రాజకీయ తొలి అడుగులు వేయడానికి అవకాశం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి, రాష్ట్ర నాయకులకు, అలాగే కేంద్ర నాయకులకు మీడియా ముఖంగా నేను మొట్టమొదటిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే అండి, కాంగ్రెస్ పార్టీ నా మీద పెట్టిన నాకు ఈ సీట్ ఇవ్వడాన్ని నేను ఒక బాధ్యతగా భావిస్తూ ఉన్నాను. ఏదైతే ఈ ఎలక్షన్ నేపథ్యంలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రకటించినటువంటి 9 గ్యారంటీలు ఏదైతే ఉన్నాయో, రైతులకు 2 లక్షల వరకు రుణమాఫీ కానివ్వండి, అట్లాగే ఇందిరమ్మ అభయం పథకం ద్వారా తెల్ల రేషన్ కార్డు కలిగిన ప్రతి పేద కుటుంబానికి నెలకి 5,000 చొప్పున ఇవ్వడం అనే హామీ కావచ్చు, అలాగే మహాలక్ష్మి పథకం ద్వారా సంవత్సరానికి కుటుంబంలోని ఒక మహిళకు 1,00,000 రూపాయలు అందించడం అనేటువంటి పథకం కానీ, అట్లాగే కేజీ నుంచి పీజీ దాకా ఉచిత విద్యను అందజేయాలనే హామీ కావచ్చు. అట్లాగే ఇల్లు లేని పేదలకు 5 లక్షల రూపాయలతో ఇల్లు కట్టిస్తామని ఇట్లా 9 గ్యారంటీలతో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఒక మేనిఫెస్టోని విడుదల చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టోని మరి మేము విరివిగా విస్తృతంగా నియోజకవర్గ స్థాయిలో ప్రతి కుటుంబానికి చేరవేసి కాంగ్రెస్ పార్టీ గెలుపునకి కృషి చేస్తామని చెప్పి పత్రికాముఖంగా కూడా తెలియజేస్తూ ఉన్నాము. అలాగే ప్రజలందరూ కూడా ఓటర్లకు, నియోజకవర్గ ప్రజలకు, అలాగే జిల్లా ప్రజలకు నేను చేసే విన్నపం ఏంటి అంటే కనుక ప్రజలందరూ కూడా గమనించుకోవాలి. ఈరోజు మన దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు కానీ మన రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులను గమనించుకోవాలి. మన దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఒక నియంతల ద్వారా జరుగుతున్నటువంటి పరిపాలన మనం గమనించుకోవాలి. కేంద్రంలో చూసుకున్నట్టయితే నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో బీజేపీ ప్రభుత్వం నడుస్తూ ఉంది. మరి ఒక మతతత్వమైనటువంటి విభేదాలను సృష్టిస్తూ, ప్రజలని కన్ఫ్యూజ్ చేస్తూ, ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ, వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏది కూడా నిలబెట్టుకోకుండా దేశ అభివృద్ధిని కానీ దేశ ప్రజల సంక్షేమాన్ని కానీ అంతా పక్కన పెట్టేసి కార్పొరేట్ కంపెనీలకు లాభాలు చేకూరుస్తూ ప్రజలను మభ్యపెడుతూ అపోజిషన్ పార్టీస్ యొక్క గొంతు నొక్కుతూ ఎక్కడా కూడా వారికి తిరుగుబాటు చేస్తున్నటువంటి వివిధ సంఘాలు అయితేనేమి, రాష్ట్ర స్థాయి పార్టీలు అయితేనేమి, సిబిఐ అని, ఈడీ అని ఇట్లాంటి కేంద్ర సంస్థలను ఉపయోగించి అపోజిషన్ పార్టీస్ యొక్క గొంతు నొక్కుతూ వాళ్ళు నియంత పరిపాలన చేస్తూ ఉన్నారు. ప్రజాస్వామ్య విలువలన్నీ కూడా ఈరోజు డేంజర్లో ఉన్నాయని చెప్పి మనం అందరం గమనించుకోవాలి. మరి రానున్నటువంటి రోజుల్లో మన బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం ఏదైతే స్ఫూర్తితో ఆయన ఈ భారతదేశ పరిపాలన జరగాలని చెప్పి ఆయన ఆశించారో అవన్నీ కూడా ప్రస్తుతం జరిగినటువంటి 10 ఏళ్ల బీజేపీ పరిపాలనలో అవన్నీ కూడా హరించిపోయినాయి. అవన్నీ కూడా ప్రజలు గమనించుకోవాలి. అలాగే మన రాష్ట్రంలో చూసినట్టయితే మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కూడా అలాగే ఉంది. ఒంటెద్దు పోకడలు పోతూ ప్రజా సంక్షేమం అనే ముసుగులో రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి తోసేస్తూ అభివృద్ధి అనేది ఏ కోశాన కూడా కనిపించకుండా సంక్షేమ పథకాలు ఇస్తున్నామని ప్రజలను మభ్యపెడుతూ ప్రజల నెత్తి మీద అప్పుల భారాన్ని పెడుతున్నటువంటి పరిస్థితులను కూడా మనందరం గమనించుకోవాలి. మరి 2019 ఎలక్షన్కు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలను కూడా మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. మరి కేంద్రం మెడలు వంచి ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా తెస్తానని చెప్పి, పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేస్తామని చెప్పి, అలాగే మన జిల్లాకు సంబంధించినటువంటి వెలుగొండ ప్రాజెక్టుని పూర్తి చేస్తామని చెప్పి ఇట్లా అనేకమైనటువంటి హామీలు ఇవ్వడం జరిగింది. అట్లాగే డిఎస్సి ఉద్యోగాలకి నోటిఫికేషన్ ఇస్తామని, నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని ఇటువంటి హామీలు ఎన్నో ఇవ్వడం మరి జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎలక్షన్ టైంలో ఇవ్వడం జరిగింది. కానీ ఏది కూడా నిలబెట్టుకున్నటువంటి పరిస్థితులు లేదు. అట్లాగే ఆంధ్రాలో అపోజిషన్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కూడా ఏమాత్రం తీసిపోలేదు. గతంలో వాళ్ళు వ్యతిరేకించినటువంటి బీజేపీ పార్టీతోనే ఇప్పుడు కూటమిగా వస్తూ కేవలం అధికారం సంపాదించుకోవడం అనే స్వార్థ కాంక్షతో తప్పితే రాష్ట్రంలోని ప్రజల యొక్క బాగోగులు కానీ వాళ్ళ ఆస్పిరేషన్స్ని కానీ ఏది పట్టించుకోకుండా అన్నిటినీ పక్కన పెట్టేసి కేవలం అధికారంలోకి రావాలనే స్వార్థ ఉద్దేశంతోనే ఇప్పుడు కూటమిగా ఎన్నికల్లో తలబడతా ఉన్నారు. ఇటువంటి పరిస్థితులు వీటన్నిటినీ గమనించుకొని మరి కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నటువంటి నినాదానికి ప్రజలందరూ కూడా రెస్పాండ్ అయ్యి మంచి నిర్ణయం తీసుకొని కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని, హస్తం గుర్తుకు ఓటేసి గెలిపించాలని మీ అందరికీ ప్రార్థిస్తూ ఉన్నాము. మరి కేంద్ర కాంగ్రెస్ పార్టీ కూడా ఒక 5 పంచన్యాయాలని చెప్పి మేనిఫెస్టో ప్రకటించడం జరిగింది. ఆ న్యాయాల్లో భాగంగా 25 హామీలని రాహుల్ గాంధీ గారు ప్రకటించడం జరిగింది. వాటిలో మొట్టమొదటిది, కేంద్రంలో కనుక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మొట్టమొదటి సంతకం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రత్యేక హోదా ఫైల్ మీద పెడతామని చెప్పి రాహుల్ గాంధీ గారు ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా ప్రత్యేక హోదా ఆంధ్ర రాష్ట్రానికి 10 ఏళ్ల పాటు అమలు చేస్తామని కూడా రాహుల్ గాంధీ గారు వాగ్దానం ఇవ్వడం జరిగింది. అట్లాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో షర్మిలారెడ్డి గారు ఇచ్చినటువంటి హామీ అయితే ఆంధ్రాలో కనుక అధికారంలోకి వస్తే మొట్టమొదటి సంతకము నిరుద్యోగులకు సంబంధించి 2,25,000 ఉద్యోగాలకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఫైలు మీద మొట్టమొదటి సంతకం పెడతామని చెప్పి షర్మిలారెడ్డి గారు వాగ్దానం ఇవ్వడం జరిగింది. అట్లాగే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోని కూడా మేము విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్తాము. వీటన్నిటిని గమనించుకొని ప్రజలు విఘ్నులయ్యి ఒక మంచి నిర్ణయాన్ని తీసుకొని ఈరోజు మన దేశాన్ని, రాష్ట్రాన్ని ఒక నియంత చేతుల్లో నుంచి ప్రజాస్వామ్యం వైపు నడిపించాలని చెప్పి పత్రికా ముఖంగా, ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
రాజుని నా వారసుడుగా రాజకీయాల్లోకి తీసుకురావాలని నేను మొదటి నుంచి భావిస్తూ ఉన్నాను. నా కోరికకు అనుగుణంగా మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో సంతనూతలపాడు సీటు కేటాయించినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. దాదాపు 20 సంవత్సరాల
సార్ ఇటు చూడండి, కెమెరాలకి వెళ్ళి.
కెమెరాలు
క్రితం నేను సంతనూతలపాడు ఎమ్మెల్యేగా పనిచేశాను. తిరిగి మరలా షర్మిలారెడ్డి గారి యొక్క రూపంలో కాంగ్రెస్ పార్టీ మాకు ఆ అవకాశం కల్పించినందుకు ముందుగా షర్మిలారెడ్డి గారికి, గిడుగు రుద్రరాజు గారికి, రఘువీరారెడ్డి గారికి, జేడి శీలం గారికి, కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు అందరికి కూడా మేము కుటుంబ పరంగా రుణపడి ఉన్నాం. జీవితాంతం కాంగ్రెస్ పార్టీకి సేవ చేయడం జరుగుతుంది. ప్రధానంగా రాహుల్ గాంధీ గారు ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి మంచి నాయకత్వాన్ని అందించే విధముగా ప్రధానమంత్రి కావాలనే లక్ష్యంతో పనిచేయడం జరుగుతుంది.
దేశాన్ని.
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి వస్తేనే దేశంలోని అన్ని వర్గాల ప్రజలకి న్యాయం జరుగుతుంది, సమన్యాయం జరుగుతుంది. నియంతృత్వ పరిపాలన ఉండదు. రాహుల్ గాంధీ గారు అధికారంలోకి వస్తే ప్రజాస్వామ్యం పరిడవిల్లుతుంది. కాబట్టి మన రాష్ట్రంలో రాజశేఖర్ రెడ్డి గారి యొక్క మహానేత రాజశేఖర్ రెడ్డి గారి యొక్క భావాలకు అనుగుణంగా, లక్ష్యాలకు అనుగుణంగా, ఆశయాలకు అనుగుణంగా మరి రాష్ట్రంలో షర్మిలమ్మ గారి యొక్క నాయకత్వంలో షర్మిలమ్మని ప్రధానమంత్రిగా ముఖ్యమంత్రిగా గెలిపించుకొని ఈ రాష్ట్రంలో తిరిగి రాజశేఖర్ రెడ్డి గారి యొక్క పరిపాలనని చూడాలని రాష్ట్ర ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారు ఎంత మంచి పరిపాలన అందించారో మనందరం కూడా చూసాం, అనుభవించాం. కాబట్టి తిరిగి రాజన్న రాజ్యం ఈ రాష్ట్రంలో రావాలంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి. ఈ రాష్ట్రానికి ఎన్నికల విభజన హామీల్లో ఇచ్చినట్టు విధముగా ప్రత్యేక హోదా రావాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. ఇక్కడ షర్మిలమ్మ అధికారంలోకి రావాలి, అక్కడ కేంద్రంలో రాహుల్ గాంధీ అధికారంలోకి రావాలి. ఈ రెండు నెరవేరితే ఆంధ్ర రాష్ట్రం తిరిగి పూర్వ వైభవాన్ని, పూర్వ అభివృద్ధిని సాధిస్తుందని మేమందరం కూడా నమ్ముతూ ఉన్నాం. కాబట్టి రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ప్రజాస్వామ్యవాదులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, కాంగ్రెస్ పార్టీని గెలిపించమని, కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవాన్ని తీసుకురమ్మని. రాహుల్ గాంధీ గారు ఎంతో పట్టుదలతో ఉన్నారు, ప్రత్యేక హోదా ఆంధ్ర రాష్ట్రానికి ఇచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని. కాబట్టి అందరం కూడా అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని మతాలు కాంగ్రెస్ పార్టీకి అండదండలుగా ఉన్న ప్రజాభిప్రాయానికి అనుగుణంగా వయసులో చాలా చిన్నదైన శ్రీమతి షర్మిలారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు స్వీకరించి అనతి కాలంలోనే రాష్ట్ర రాజకీయ పరిస్థితులు, ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు అవగాహన చేసుకొని ప్రజల యొక్క అభిప్రాయానికి అనుగుణంగా సంతనూతలపాడు నియోజకవర్గానికి నా కుమారుడైనటువంటి విజేష్ రాజుని అభ్యర్థిగా సెలెక్ట్ చేసినందుకు, ఎంపిక చేసినందుకు షర్మిలారెడ్డి గారికి మనసారా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఏ లక్ష్యాల కోసమైతే షర్మిలారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ ఉన్నారో ఆ లక్ష్యాలకు అనుగుణంగా స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారు కళ్ళగన్నటువంటి రాహుల్ గాంధీ గారిని ఈ దేశ ప్రధానమంత్రిగా చేయాలని, అలాగే రాజన్న రాజ్యాన్ని తిరిగి ఈ రాష్ట్రంలో తీసుకురావాలని షర్మిలారెడ్డి గారు కాంగ్రెస్లో చేరి పనిచేస్తూ ఉన్నారు. ఆమె అడుగుజాడల్లో క్రమశిక్షణ కలిగినటువంటి సైనికుల్లాగా పనిచేసి షర్మిలారెడ్డి గారిని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా గెలిపించుకునేదానికి అహర్నిశలు కాంగ్రెస్ పార్టీ విజయం కోసం కష్టపడి పనిచేస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి సంతనూతలపాడుకి తిరిగి మళ్ళీ ఎమ్మెల్యే క్యాండిడేట్గా రావాలని మా చిరకాల కోరిక. చంద్రబాబు నాయుడు యొక్క ద్రోహ రాజకీయం వల్ల ఆ కోరిక నెరవేరలేదు. ఈనాడు షర్మిలారెడ్డి గారు గ్రౌండ్ లెవెల్లో వాస్తవ పరిస్థితులు అర్థం చేసుకొని మరి మాకు అవకాశం కల్పించారు. ఖచ్చితంగా మేము సంతనూతలపాడు ఎన్నికల్లో గెలుపొందుతామని మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాను. ఎందుకంటే మా సొంత నియోజకవర్గం దాదాపు 30 సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గంతో మాకు సంబంధాలు ఉన్నాయి. నియోజకవర్గంలో కులాలకి మతాలకి అతీతంగా మాకు సంబంధాలు ఉన్నాయి. ప్రతి కుటుంబంలోకి చొరవగా వెళ్ళి మాట్లాడి మరి ఓట్లు అడిగేటటువంటి అవకాశాలు మాకే ఉన్నాయి. మిగతా వాళ్ళంతా స్థానికులు కాదు, వాళ్ళు ప్రజల్లో కలిసి మమేకమైన వాళ్ళు కాదు. కాబట్టి ఈనాడు మా అభ్యర్థిత్వం ప్రకటించగానే నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఎంతో సంతోషపడతా ఉన్నారు, మమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నారు, మంచి రోజులు వచ్చాయని సంతోషపడతా ఉన్నారు. కాబట్టి మరి నియోజకవర్గ ప్రజలందరికీ నేను మనవి చేస్తూ ఉన్నాను, ప్రజాస్వామ్యం గెలవాలంటే, ప్రజాస్వామ్యం నిలబడాలంటే, అన్ని కులాలు అన్ని మతాలు స్వేచ్ఛగా ఉండాలంటే, ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలంటే, పోలవరం ప్రాజెక్టు పూర్తయ్యి రాష్ట్రం సస్యశ్యామలం కావాలంటే, పరిశ్రమలు రావాలంటే, ఉద్యోగాలు రావాలంటే, పెట్టుబడులు రావాలంటే, మరి నిరుద్యోగులకి ఉపాధి అవకాశాలు రావాలంటే కాంగ్రెస్ పార్టీయే శరణ్యం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే ఇవన్నీ కూడా సాధ్యమవుతాయి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకి రాబోయే ఎన్నికల్లో ఓట్లేసి మంచి మెజార్టీతో గెలిపించి షర్మిలారెడ్డి గారిని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా, రాహుల్ గాంధీ గారిని దేశ ప్రధానమంత్రిగా గెలిపించ.
పేరు పాలపర్తి విజేష్ రాజ్. మా తండ్రి గారు పాలపర్తి డేవిడ్ రాజు గారు, ఎక్స్ఎమ్మెల్యే, ఎక్స్ జెడ్పీ చైర్మన్. ఈ రాబోయేటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో నేను సంతనూతలపాడు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడానికి కాంగ్రెస్ పార్టీ నా పేరు ప్రకటించడం జరిగిందండి. దాన్ని బట్టి నేను కేంద్ర నాయకత్వానికి, అట్లాగే రాష్ట్ర నాయకత్వానికి, జిల్లా నాయకత్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో ఆంధ్ర రాష్ట్రంలో కానీ దేశంలో కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాల్సినటువంటి ఎంతో అవసరం ఉంది. మన దేశంలో చూసుకుంటే కనుక ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మతతత్వ రాజకీయాలు చేస్తూ ప్రజలందరినీ కన్ఫ్యూజ్ చేస్తూ ప్రజల మైనారిటీలు అట్లాగే దళితులు వీళ్ళ మనోభావాలు దెబ్బతీస్తూ వాళ్ళకి అన్యాయం చేసే విధంగా అనేక కార్యక్రమాలు చేపడుతూ వాళ్ళ మైనారిటీల మీద అట్లాగే దళితుల మీద దాడులు చేసే సంస్థలని వ్యక్తులను ప్రోత్సహిస్తూ దేశంలో ఎక్కడా కూడా శాంతి అనేది లేకుండా ఒక విచ్ఛిన్నమైనటువంటి పరిపాలన చేస్తూ ప్రజాస్వామ్య విలువలను ఈరోజు త్రుంగలో తొక్కుతున్నటువంటి పరిస్థితులు మన దేశంలో నెలకొన్నాయి. అట్లాగే వాళ్ళు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏ వాగ్దానం కూడా నిలబెట్టుకున్నటువంటి పరిస్థితులు ఈరోజు మన దేశంలో లేవు. ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ప్రత్యేక హోదా అవ్వచ్చు, అట్లాగే పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడమే కాకుండా ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయడం కానీ ఇటువంటి అనేక వాగ్దానాలు చేసిన కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఏది కూడా నిలబెట్టుకోకుండా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ద్రోహం చేసింది. అట్లాగే మన రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా రాష్ట్ర ప్రజల ప్రయోజనాలను పక్కన పెట్టేసి కేవలము సంక్షేమ పథకాలు అందిస్తున్నాము అని ప్రజలను మభ్యపెడుతూ ఒక అప్పుల ఊబిలోకి నేడు రాష్ట్రాన్ని నెట్టేసి వాళ్ళు ఎలక్షన్ టైంలో ఇచ్చినటువంటి హామీలు ఏది కూడా పట్టించుకోకుండా కేవలం వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి వాళ్ళ మీద ఉన్నటువంటి కేసుల్లో ఏది కూడా వాళ్ళు జైళ్ళకి వెళ్లకుండా వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడానికి ఈరోజు వాళ్ళు రాజకీయాలు చేసుకుంటూ ఉన్నారు. అట్లాగే ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కూడా స్వార్థ రాజకీయాలు చేస్తూ కేవలము రాష్ట్రంలో అధికారం రావాలి అనే నేపథ్యంతోనే గతంలో వాళ్ళు ఎంతో విమర్శించినటువంటి బీజేపీతో ఈరోజు జతకట్టి మరి రాష్ట్ర ప్రజల ముందుకు ఈరోజు రావడం జరుగుతూ ఉంది. దీన్ని మైనారిటీలు కానీ దళితులు కానీ మన రాష్ట్ర ప్రజలు కానీ అందరూ గమనించుకొని ఒక మంచి నిర్ణయం తీసుకొని ఒక దేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ మంచి పరిపాలన కావాలన్నా, శాంతి సౌభాగ్యాలు రావాలన్నా గతంలో రాజశేఖర రెడ్డి గారు అందించినటువంటి మంచి పరిపాలన మనం తిరిగి చూడాలన్నా మన రాష్ట్రంలో వైఎస్ షర్మిలారెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకొని అట్లాగే కేంద్రంలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చేసుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉందని చెప్పి నేను గుర్తు చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
బాపట్లకి ఓటు.
అట్లాగే సంతనూతలపాడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబడుతున్నటువంటి నన్ను, అట్లాగే బాపట్ల పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి జేడీ శీలం గారిని మీ అమూల్యమైనటువంటి ఓటు హస్తం గుర్తు మీద వేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని, కాంగ్రెస్ పార్టీ అట్లాగే వామపక్షాలు బలపరిచినటువంటి నన్ను జేడీ శీలం గారిని గెలిపించాలని చెప్పి పత్రికా.